Audio Jungle.
అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking వ్లాగ్స్లో recipes simple and tasty. మరి సింపుల్గా హెల్దీ అండ్ డెలిషియస్ కొర్రలతో పరవన్నం ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. కొర్రలతో పరవన్నం తయారు చేయడానికి ముందుగా నేను ఒక కప్పు కొర్రలు తీసుకున్నాను. కొర్రల్లో మన శరీరానికి కావలసిన ఎన్నో పోషక విలువలు అంటే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కొర్రలు చిరుధాన్యాల్లో ఒకటి. కొర్రలతో పరవన్నం తయారు చేయడానికి నాలుగు లేదా ఐదు గంటల ముందే రెండు మూడు సార్లు శుభ్రంగా నీళ్లతో కడిగి నీళ్లు పోసి నానబెట్టాలి. ఇలా ఎక్కువసేపు నానడం వల్ల కొర్రలు మెత్తగా ఉడుకుతాయి. పరవన్నం తయారు చేయడానికి ఒక అరగంట ముందు ఒక గిన్నె తీసుకుని మనం ఏ కప్పుతో అయితే కొర్రలు తీసుకున్నామో అదే కప్పులో సగము సగ్గుబియ్యం తీసుకొని నీళ్లు పోసి సగ్గుబియ్యం కడుగుతుంటే వచ్చే తెల్లటి పదార్థం అంతా పోయే వరకు బాగా సగ్గుబియ్యాన్ని నలిపి కడగాలి. రెండు మూడు సార్లు కడిగిన తర్వాత నీళ్లు పోసి మూత పెట్టి ఒక పావు గంట నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి నానిన సగ్గుబియ్యాన్ని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించాలి. సగ్గుబియ్యం ఉడికిపోయాయి. ఉడికిపోయిన సగ్గుబియ్యాన్ని దించి పక్కన పెట్టుకొని స్టవ్ మీద మరొక గిన్నెను పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం కొర్రలు కొలుసుకున్నామో అదే కప్పుతో కాచి చల్లార్చిన రెండు కప్పుల చిక్కటి పాలని అలాగే ఒక కప్పు వాటర్ని పోసుకోవాలి. ఒక కప్పు కొర్రలకి రెండు కప్పుల పాలు, ఒక కప్పు నీళ్లు అంటే వన్ is to three రేషియోలో తీసుకున్నాను. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి. మరిగిన పాలల్లో ఆల్రెడీ నానబెట్టుకున్న కొర్రల్ని వేసుకోవాలి. కొర్రల్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంది. అలాగే జీర్ణక్రియ చక్కగా జరుగుతుంది. షుగర్ ఉన్నవాళ్ళు కొర్రలు తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. కొలెస్ట్రాల్ తగ్గి వెయిట్ లాస్ అవ్వడానికి కూడా కొర్రలు హెల్ప్ చేస్తాయి. ఇన్ని ప్రయోజనాలున్న కొర్రల్ని మనం తప్పకుండా తినాలి. పొంగుతున్న పాలని మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలు దగ్గర పడే వరకు కూడా మనం లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు బెల్లం తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత తీసి చూస్తే అన్నం దగ్గరకు అయిపోయింది. ఉడికిందో లేదో చెక్ చేసుకుంటే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు రెడీ చేసుకున్న బెల్లాన్ని వేసుకొని గరిటతో బాగా కలిపి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి దంచి పెట్టిన ఇలాచీ పౌడర్ కొద్దిగా వేసుకోవాలి. దాన్ని ఒకసారి గరిటతో కలిపి ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యం వేయడం వల్ల పరవన్నానికి టేస్ట్ యాడ్ అవుతుంది. చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా అనేలా కలర్ఫుల్గా కూడా ఉంది.
ఉడికిన పరవన్నం మరింత రుచిగా ఉండాలి అంటే స్టవ్ మీద ఉన్న గిన్నెను దించి పక్కన పెట్టుకొని అదే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత రెండు గరిటెల నెయ్యి వేసుకొని నెయ్యి కరిగి వేడెక్కిన తర్వాత జీడిపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసి రెండింటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో జీడిపప్పు కిస్మిస్ వేసి వేపుతుంటే కమ్మని వాసన వస్తుంది. మరి జీడిపప్పు కిస్మిస్ ఫ్రై అయిపోయాయి. ఫ్రై చేసిన జీడిపప్పుని కిస్మిస్ని నెయ్యితో సహా కొర్రల పరవన్నంలో వేసుకొని కలుపుతూ ఉంటే కమ్మని నెయ్యి వాసన వస్తుంది. మరి పరవన్నంలో ఎప్పుడైనా ఎంత నెయ్యి వేసినా కూడా తక్కువే అనిపిస్తుంది. మరి సింపుల్గా హెల్దీ అండ్ డెలీషియస్ కొర్రలతో పరవన్నం తయారు చేసే విధానం మీకు నచ్చిందా? మీకు కానీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి.